అత్యాచారము టైటిల్. నోరులేని మమ్మల్ని పట్టి వేపమండలు కట్టి నడు నడు అని కర్రతో కొట్టి సూరుల వలె క్రిందకు నెట్టి చొరకత్తె చేతబట్టి మా తలలు నరికే మానవులు దేవుని వద్ద పాపాలు లెక్క కట్టవలసిందే. అది ఇది టైటిల్ అండి. ఇది మేకలు, ఆవులు, మేకలు ఇవన్నీ వీటి గురించి దాటి గురించి చెప్తున్నారన్నమాట. ఓ మాంసాహారాన్ని భుజించే సహోదరులారా, మరోసారి మీరు మాంసాన్ని తినడానికి సిద్ధమయ్యే ముందు దయచేసి కోళ్ల పెంపక కేంద్రాలను మరియు జంతు వధశాలలను దర్శించి మూగజీవుల నరకయాతనలను, వాటి బాధ భయాలను, వాటి ముఖంలో తాండవించే భయానక దృశ్యాలను మీ కళ్ళతో తిలకించండి. అవి ఏ విధంగా చంపబడతాయో గమనించండి. కోళ్లను అమ్మే దుకాణంలో గంపల్లో, ఇనుప జాలీల్లో ఇరుకుగా ఒకదానిపై ఒకటి ఉంచుతారు. వాటికి ఆహారం, నీరు ఇవ్వరు. అవి ఆకలి దప్పికతో అలమటిస్తూ ఉంటాయి. వాటి ఎదుటే ఒక్కొక్క కోడిని కోస్తూ ఉంటారు. వాటిని చూస్తూ అవి త్వరలో తమకు పట్టబోయే నరకాన్ని తలచుకుంటూ అవి పొందే భీతి, భయం వర్ణనాతీతం. అంతేకాదు, కోళ్లను ఒక చోటు నుండి మరొక చోటుకు రవాణా చేయడం చూస్తే మానవులు ఎంత దయ లేకుండా ప్రవర్తిస్తున్నారో అర్థమవుతుంది. సైకిళ్ల మీద తలక్రిందులుగా వేలాడదీస్తారు. వాటి తలలు చక్రాలలో పడి నలుగుతూ ఉంటే అవి మూగగా రోదించడం తప్ప ఏమీ చేయలేవు. కొంతమంది సంతలో కొన్న కోళ్లను ఒక చేత్తో కూరల సంచి మరొక చేత్తో కోళ్లను రెక్కలు విడిచి పట్టుకొని నడుస్తారు. ఇవి అత్యంత దయనీయమైన దృశ్యాలు. వీరికి వాటి మీద దయ ఎప్పటికి కలుగుతుందో? కసాయి దొడ్లలోని జంతువులకు ఏమి జరగబోతున్నదనే విషయం వాటి వల్ల ప్రవర్తించే విధానం వల్ల వాటికి ముందే తెలుస్తుంది. మేకలను, గొర్రెలను కర్రలతో కొట్టి మరీ లోపలికి నెడతారు. ఆవులను, గేదెలను ముళ్ళు కర్రతో పొడిచి పొడిచి తోకలను మెలితిప్పి మరీ లోపలికి లాక్కు వెళ్తారు. అలా నెట్టివేయబడ్డ జీవులు రక్తంతో నిండి ఉన్న నేలపై కట్టివేయబడతాయి. అవి తమ తోటి జంతువుల గొంతులు కోయబడడం చూస్తూ తమకు ప్రాప్తించబోయే నరకాన్ని ఊహించుకుంటూ తమ అంత్యకాలం కోసం ఎదురుచూస్తుంటాయి. అలా నిర్దోషులైన మూగజీవాలపై జరిపే అత్యాచారాన్ని చూసి కరగని గుండె నిజంగా రాతి గుండె కానీ వేరు కాదు. అలాగే పందిని చంపడానికి ముందు తాళ్లతో బంధిస్తారు. ఇద్దరు ముగ్గురు దానిపైకి ఎక్కి పొడవైన గుణపాన్ని దాన్ని దాని గుండెలోకి గుచ్చుతారు. అది బాధతో భయంకరంగా పెట్టే అరుపులు ఎంతో దూరం వినిపిస్తాయి. ఒక్కొక్కసారి గుండెలో గుణపం దిగకపోతే గుణపాన్ని బయటకు తీసి వేరొక చోట గుచ్చుతారు. అలా అది చావడానికి అరగంట, ముప్పావు గంట పడుతుంది. అలా అది హృదయ విదారకంగా అరుస్తూ ప్రాణాలు విడుస్తుంది. కొంతమంది కాలుతున్న చువ్వలను గుచ్చి చంపుతారు. కొంతమంది పందికాళ్ళు నోరు తాళ్లతో కట్టి మంటల్లో వేసి కాల్చి చంపుతారు. చేపలను పట్టుకోవడానికి బ్రతికియున్న వానపామును తుంపి గాలానికి గుచ్చుతారు. వానపాము గిలగిల్లాడుతుంది. చేప దృష్టి దానిపై పడి ఆకర్షితమవుతుంది. అది వానపామును తినడానికి వేగంగా వస్తుంది. గాలానికి చిక్కుకుంటుంది. దాన్ని బయటకు లాగి బుట్టలో వేయడమో తీగకు గుచ్చడమో చేస్తారు. ఆ చేప అలా గిలగిల తన్నుకుంటూనే ఉంటుంది. అది ప్రాణమున్న జీవి అన్న భావం వారికి ఏ కోశానా ఉండదు. ఉత్తరప్రదేశ్లో చేపలు పట్టేవాళ్ళు చాలామంది మొసలి మాంసాన్ని కూడా తింటారు. వారు మొసలిని పట్టుకొని తాళ్లతో బంధించి అవసరాన్ని బట్టి దాని కాళ్ళు, తోక నరుకుతారు. అలా మొసలి ఎన్నో రోజుల పాటు గిలగిలా కొట్టుకుంటూ ఉంటుంది. అలా జంతువులు చంపబడటాన్ని చూసినట్లయితే చాలామంది తప్పనిసరిగా మాంసం తినడం మానివేస్తారు. అందుచేత మాంసం తినేవారు చంపబడడాన్ని చూడాలి, జీవుల హింస ఆగాలి, అందరూ మాంసభక్షణ మానాలి. హృదయంలో ప్రేమ దయలేని పాపాత్ములే కసాయి వారి వలె ప్రవర్తిస్తారు. జంతువులను చంపేవాడు స్వర్గానికి వెళ్ళలేడు. మనుస్మృతి. అదండి, అత్యాచారం చేస్తే ఇలా అవుతుంది. చూడలేము మనము, జీవులని చంపకూడదు. బాయ్ ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించిందో ఈ స్టోరీ నాకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి. ఉంటా అండి.